నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో world cup hero Yuvraj Singh cancer బారిన పడ్డాడనే వార్త మరోసారి క్యాన్సర్ మహమ్మారిని ప్రముఖంగా తెరమీదకు తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో ప్రాణాంతక క్యాన్సర్ రక్కసిని జయించడమెలా, అసలు క్యాన్సర్ బారిన పడకుండా జాగ్రత్త పడడమెలా అనే ఆసక్తికర విషయాల గురించిన ప్రత్యేక కథనాన్ని ఈరోజు మీకు అందిస్తున్నాం. భారత క్రికెటర్ యువరాజ్ సింగ్ క్యాన్సర్ బారిన పడ్డాడనే వార్త దేశవ్యాప్తంగా చాలా మందిని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. నిజానికి క్యాన్సర్లు ఎప్పుడు ఎలా బయటపడతాయనే విషయం ఇప్పటికీ ఒక అంతుచిక్కని ప్రశ్నలాగే ఉంది. ఎందుకంటే క్యాన్సర్లన్నీ చాలా సందర్భాల్లో సైలెంట్ కిల్లర్స్లా ప్రవర్తిస్తాయి. అందుకే క్యాన్సర్ ఉందని గుర్తించేలోపే అది చేయిదాటిపోతుంది. ఇక ఆ తర్వాత క్యాన్సర్లను జయించడం అన్నది ఒక అలుపెరుగని పోరాటమే అవుతుంది. క్యాన్సర్లను జయించడం ఎలాగో, అసలు క్యాన్సర్లను రాకుండా చూసుకోవడం ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం.
That's huge. That is a biggie. It's out of here. Six more. Just a flick of the wrist. This is in the air again. Clears long off. Three in a row. It doesn't. It's four in a row. Five. Yes. Last ball of the innings. And he's put it away. Oh, has he? Yes.
ఆరు బాళ్లకు ఆరు సిక్సులు. ఈ మాట వినగానే ఠక్కున యువరాజ్ సింగ్ గుర్తుకొస్తాడు. ఇటీవలి వరల్డ్ కప్ హీరో ఎవరని అడిగినా కూడా యువరాజ్ సింగే గుర్తుకొస్తాడు. ఇకపై క్యాన్సర్ ప్రస్తావన వచ్చినా కూడా యువరాజ్ సింగే గుర్తుకొస్తాడు. ఇటీవలే యువరాజ్ సింగ్ క్యాన్సర్ బారిన పడ్డాడనే వార్త దేశవ్యాప్తంగా ఎందరినో కలవరపరిచింది. నిజమే, క్యాన్సర్ అనే మాటే మనిషిని తీవ్రంగా భయపెడుతుంది. ఎందుకంటే శరీరంలో గుట్టు చప్పుడు కాకుండా కణజాలాన్ని నిర్వీర్యం చేస్తూ శరీరమంతా ఆక్టోపసులా అల్లుకుపోయి చివరకు ప్రాణాంతకంగా పరిణమించే క్యాన్సర్ అంటే ఎవరికైనా భయమే. అదేమీ ఆశ్చర్యకరమైన విషయం కాదు.
క్యాన్సర్ అనే పదాన్ని మనం ఈ రోజుల్లో ఎక్కువగా వింటున్నాం. ఇప్పుడు మన గొప్ప క్రికెటర్ అయిన యువరాజ్ సింగ్కి కొత్తగా ఊపిరితిత్తుల్లో క్యాన్సర్ కావడంతో మళ్ళా తిరిగి అందరూ మనం క్యాన్సర్ అంటే ఏంది, దానివల్ల వచ్చే ప్రమాదాలు ఏంటి, వీటి గురించి ఒకసారిగా జాగ్రత్తలకు వచ్చాం. మనం ఒకసారి మన హిస్టరీని మనం తిరిగి చూస్తే లాన్స్ ఆర్మ్స్ట్రాంగ్ చాలా గొప్ప సైక్లిస్ట్. దాదాపు ఏడు సార్లు ఆయన ప్రపంచ రికార్డు సృష్టించాడు టూర్ డి ఫ్రాన్స్ అనే రేస్లో. అదేవిధంగా మార్టినా నావర్త్లో ఆ పేరు వినని వాళ్లే ఉండరు. ఆమె కూడా బ్రెస్ట్ క్యాన్సర్ తోటి చాలా బాధపడి సర్వైవ్ అయింది. ఎంతోమంది గొప్ప గొప్ప యాక్టర్లు కూడా మన దీంట్లో రాబర్ట్ డినోరో, అదేవిధంగా ఎలిజబెత్ టైలర్, ఇలాంటి గొప్ప గొప్ప పేర్లు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా క్యాన్సర్ తోటి బాధపడుతూ క్యాన్సర్ వచ్చి వీటిని జయించి మంచి జీవితాన్ని గడిపారు. అంటే ఒక్కసారిగా క్యాన్సర్ అనగానే అయ్యో నా జీవితం అయిపోయిందే అని భయపడాల్సిన అవసరం నిజానికి లేదు.
క్యాన్సర్ ఎవరికి వస్తుంది, ఎలా వస్తుంది? ఇదొక మిలియన్ డాలర్ ప్రశ్న. ఎందుకంటే క్యాన్సర్ వీళ్లకే వస్తుంది, వీళ్లకు రాదు అని గాని, ఇలాగే వస్తుంది ఇలా రాదని గాని చెప్పడానికి లేదు. అభం శుభం తెలియని చిన్నారుల దగ్గర్నుంచి అమెరికన్ ప్రెసిడెంట్ దాకా క్యాన్సర్ ఎవ్వరికైనా రావచ్చు. అలాగే ధూమపానం, మద్యపానం, గుట్కా, జర్దా లాంటి అలవాటున్న వాళ్ల దగ్గర్నుంచి ఏ అలవాట్లు లేని వారిలో కూడా క్యాన్సర్లను చూస్తుంటాం. అందుకే క్యాన్సర్ ఎవరికొస్తుంది, ఎలా వస్తుంది అనేది ఇప్పటికీ అంతుచిక్కని భేతాళ ప్రశ్న. అయితే తినే ఆహారం, వ్యాయామం లేకపోవడం, వంశపారంపర్యత, దురలవాట్లు, ఇన్ఫెక్షన్లు, అధిక బరువు, రేడియేషన్, కాలుష్యం, రసాయనాల విషప్రభావానికి గురి కావడం లాంటి కారణాలు కూడా కనిపిస్తాయి.
క్యాన్సర్ అనే జబ్బు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ క్షీణించే కణాలు క్షీణించకుండా అవి అలాగే ఎక్కువగా పెరగడం మొదలు పెడతాయి. తర్వాత ఈ ఒక్కసారిగా మన శరీరంలో ఉండే కణం ఒక క్యాన్సర్ కణంగా మారిపోతుంది. అది ఏ కణజాలంలో చేరితే అదే అటువంటి కణజాలాన్ని మొత్తాన్ని కూడా క్యాన్సర్ కణాలుగా మారుస్తుంది. ఎగ్జాంపుల్, కాలేయంలో లివర్లో పోయిందనుకోండి క్యాన్సర్ సెల్, లివర్ కణాలన్నీ కూడా మారిపోయి క్యాన్సర్ సెల్గానే మారిపోతాయి. అంటే అప్పుడు ఏంది, లివర్ కాలేయం చేయాల్సిన పనులన్నీ కూడా మానేసి అది క్యాన్సర్ లాగా ప్రవర్తిస్తుంది. అంటే దాని ఫంక్షన్స్ అన్నీ కోల్పోవడం వల్ల ఏమవుతుంది, మనకు శరీరానికి దాని అవయవం వల్ల రా కావాల్సినటువంటి అవసరాలన్నీ కూడా పూర్తిగా నశించిపోతాయి. మనిషి క్రమంగా క్షీణించి చనిపోయే అవకాశం అవుతుంది. అదేవిధంగా ఎగ్జాంపుల్, ఎముకలో వచ్చింది క్యాన్సర్.
ఎముకలో చేయాల్సిన పనులు చేయకుండా ఎముకలో ఉండే కణాలన్నీ కూడా క్యాన్సర్ కణాలుగా మారిపోతాయి. ఎముక విరిగిపోవడము, రక్తస్రావం రావడము. అన్నిటికన్నా చెడ్డ గుణం ఏంటంటే క్యాన్సర్ కణానికి ఉన్నది, ఒక స్థితి తర్వాత తన చుట్టూ ఉండే నైబర్స్, చుట్టూ ఉండే చుట్టుపక్కల వాళ్ళని కూడా ఇన్వేట్ చేయడము, తర్వాత శరీరంలో నుండి ఎన్నో రకాల భాగాలకు చేరి అక్కడ కూడా క్యాన్సర్ గడ్డలుగా మారిపోవడం మనం గమనిస్తుంటాం. దీన్నే మనం మెటాస్టాసిస్ అంటాం.
క్యాన్సర్.